వయోవృద్ధుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలాశ్రీ బాల బాలవీరాంజనేయ స్వామి అన్నారు రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో శాసనసభలో వయోవృద్ధుల సంక్షేమంపై ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం ఇచ్చారు వృద్ధాప్య పింఛన్లు వృద్ధాశ్రమాలు ఆరోగ్య సంరక్షణ రవాణా సౌకర్యాలు పరికరాలు ఉపకరణాల పంపిణీకి చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలిపారు ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వం రెండు వృద్ధాశ్రమాలు నిర్వహిస్తుందని అన్నారు ఎన్జిఓఎఎస్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు పలు ప్రైవేట్ సంస్థల ఆధ్వర్యంలో మరో నూట పంతొమ్మిది వృద్ధాశ్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి కొత్తగా పన్నెండు వృద్ధాశ్రమాలు మంజూరు చేసిందని తెలిపారు వృద్ధుల సంక్షేమానికి కుటుంబ ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి తెలిపారు మొదటి సమాధానం అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రెండు వృద్ధాశ్రమాల నిర్వహణ జరుగుతుంది అధ్యక్ష ఒకటి మచిలీపట్నం మరియు ఇంకోటి చిత్తూరులో ఉన్నాయి అధ్యక్ష రాష్ట్రంలో అరవై ఐదు వృద్ధ అరవై తొమ్మిది వృద్ధాశ్రమాలు ఎన్జిఓల ఆధ్వర్యంలో సమీకృత వయోవృద్ధుల కార్యక్రమంలో భాగంగా నిర్వహించబడుతున్నాయి అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పై వాటికి అదనంగా మరొక నూట పంతొమ్మిది ప్రైవేటు వృద్ధాశ్రమాలు వాటి సొంత నిధుల చేత నిర్వహించబడుతున్నాయి అధ్యక్ష రెండవ ప్రశ్న సమాధాన అధ్యక్ష రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం పన్నెండు కొత్త వృద్ధాశ్రమాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంజూరు చేయడం అయింది అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వ సిఫార్సుల మేరకు అటల్ వయో అభ్యుదయ యోజన పథకం కింద వయో వృద్ధుల సమీకృత కార్యక్రమం భాగంగా ఇవి ఏర్పాటు చేయడం అనేది అధ్యక్ష మూడవ ప్రశ్న సమాధానం అధ్యక్ష ప్రభుత్వం వృద్ధుల యొక్క సంక్షేమం కోసం వివిధ చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష వృద్ధాప్య పెన్షన్లు వృద్ధాశ్రమాలు ఆరోగ్య రక్షణ రవాణా సౌకర్యాలు పరికరాలు మరియు ఉపకరణాల సరఫరా అదేవిధంగా ట్రిబ్యునల్ ఏర్పాటు నిర్వహణ రాష్ట్ర వయోవృద్ధుల మా మండలి వయోవృద్ధుల జిల్లా కమిటీలు వంటి అనేక చర్యలను వారి సంక్షేమం కోసం తీసుకోవడం అధ్యక్ష